ఓం నమో వెంకటేశాయ. సో మీకు ఆల్రెడీ వీడియో చూసి తెలిసిపోయింటుంది ఎక్కడ ఏ వీడియో సంబంధించింది. సో మొత్తానికి tirumalaలోని వెంకటేశ్వర స్వామి దర్శించుకుని వచ్చినప్పుడు నేను తీసుకున్న పిక్స్ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి. సో మొత్తానికి అయితే చూడండి ఎంత ప్రకృతి అందంగా ఉందో. సో ఇది కోనేరు, tirumalaలో ఉన్న కోనేరు. చూడండి వాటర్ ఎంత ప్యూర్గా ఉందో, స్వచ్ఛమైన వాటర్. ఇది స్వచ్ఛమైన వాటర్ అంటే. సో మొత్తానికి భక్తులు అయితే చాలామంది దర్శించుకొని సో స్వామివారి టెంకాయ కొడితే ఆరాధన ఇవ్వడం అయితే జరిగింది. సో నేను కూడా గత వీక్ ఎగ్జాక్ట్గా ఈ డే డిసెంబర్ 2న సో నేను దర్శించుకోవడం అయితే జరిగింది స్వామివారిని. సో అది ఎలా జరిగిందే అనుభూతి చాలా చాలా స్వీటెస్ట్ మూమెంట్ అని చెప్తారు కదా కొన్ని కొన్ని. సో అలాగనే నా జీవితంలో కూడా ఇన్ని సంవత్సరాల్లో చాలా అద్భుతంగా దర్శనం అయితే అయ్యింది. అది మంచి మంచి వాతావరణంలో ఒక పక్క మంచు, ఒక పక్క వర్షం, ఒక పక్క మంచు ఫుల్ కమ్మేసింది టెంపుల్ని. స్వామివారి టెంపుల్ అంతా చుట్టుపక్కలంతా మంచుతో కమ్మేసాయి. చూడండి పిక్స్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో పక్క మంచు కురుస్తుంది, ఒక పక్క వాన పడుతుంది. అలాంటి సమయంలో స్వామివారి దర్శించుకోవడం అయితే నాకు జరిగింది. సో స్వామివారి దర్శించుకున్నాక నాకైతే చాలా మనసు ప్రశాంతంగా ఉండింది. సో మొత్తానికైతే ఒక రోజులోనే నేను దర్శనం చేసుకుని రిటర్న్ ఇంటికి వచ్చేసాను. సో అదేం కాదు, 300 Rs ticket book చేసుకుంటే మనం 3-4 అవర్స్లో దర్శనం అయిపోతుంది. ఎగ్జాక్ట్లీగా బయటకు వచ్చేసు ఒక పక్క. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి స్వామివారి దర్శించుకుంటాను చిన్నప్పటి నుంచి. కానీ ఈసారి స్పెషల్గా ఏంటంటే నా పుట్టినరోజు అప్పుడు నేను నా పుట్టినరోజున వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలని నేను గత ఎన్నో ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. అది కుదరలే, కానీ ఈసారి అయితే ఆ స్వామివారి దయతో కుదిరింది. సో నా పుట్టినరోజు అప్పుడు స్వామివారి దర్శించుకోవడం అంటే ఎంతో అదృష్టం ఉండాలి కదా. సో ఆ అదృష్టం నాకు దక్కింది స్వామివారి ఇవ్వడం వల్ల. సో మొత్తానికైతే మంచు కురుస్తుంది, వాన పడుతుంది, మధ్యలో స్వామివారి దర్శించుకోవడం అసలు మామూలు లేదు. ఆ క్లైమేటు, ఆ వాతావరణం సూపరు. మనం tirumala పోతున్నామంటే tirumala కాదు, అది వైకుంఠము. స్వామివారు ఉన్న ప్రదేశం కదా, సాక్షాత్తు వైకుంఠం అది, tirumala వైకుంఠము. సో నాకైతే మనస్ఫూర్తిగా స్వామివారు ఆశీస్సులు ఇచ్చారు. సో నా వీడియోస్ లైక్ చేయండి. Thank you for watching my video.